ఆంధ్రప్రదేశ్ ఎదుర్కొంటున్న అతిపెద్ద సమస్య అప్పులు, దాని మీద వడ్డీ అనుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్ లో వృద్ధి రేటు ఏదైనా ఉంది అంటే అది అప్పులు పెరగడమే అనుకోవాలి. ఆంధ్రప్రదేశ్ అప్పు రెండు వేల పద్నాలుగు వరకు లక్ష కోట్లు, ఆ లక్ష కోట్లు కూడా హైదరాబాద్ అభివృద్ధికి పెట్టిన అప్పులే. రెండు వేల పద్నాలుగు నుంచి ఈ రోజు వరకు సుమారు పన్నెండు లక్షల కోట్ల అప్పు అంటే సుమారు పదకొండు లక్షల కోట్లు రెండు ప్రభుత్వాలు తీసుకొచ్చిన పరిస్థితి. ఈ మొత్తం అప్పు మీద వడ్డీలే సుమారు డెబ్బై వేల కోట్ల పైగా ఉన్న పరిస్థితుల్లో కూడా ఈ రెండు పార్టీలు నోటికి వచ్చిన హామీలన్నీ ఇస్తున్నారు అని రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో నేను మైక్ పట్టుకుని మరీ ఊరూరా తిరిగి చెప్పిన పరిస్థితి అనుకోవాలి. పెద్ద పెద్ద కంపెనీలు కూడా అప్పులు తేవడం మీద స్వీయ పరిమితులు విధించుకుంటాయి. కారణం, అప్పులు పెరిగితే రిస్క్ పెరుగుతుంది. దాంతో కంపెనీ మీద మదుపర్ల ఒత్తిడి కూడా పెరుగుతోంది. అప్పు ఒక స్థాయి వరకు అభివృద్ధికి ఉపయోగపడుతుంది, కానీ ఆ స్థాయి దాటితే అభివృద్ధి తిరోగమనం వైపు ప్రయాణిస్తుంది అనుకోవాలి. లోటు బడ్జెట్ తో మొదలైన ఆంధ్రప్రదేశ్ అప్పు తేవాల్సిన అవసరం ఉందా? ఆంధ్రప్రదేశ్ ప్రయాణం అప్పులు నెత్తిన పెట్టుకుని లోటు బడ్జెట్ తో మొదలైంది అనుకోవాలి. ఇక్కడ మన రాష్ట్రానికి సరిపడా ఆర్థిక విధానం రూపొందించుకుని కేంద్రం నుంచి వచ్చే లోటు బడ్జెట్ నిధులను ఉపయోగించుకుని పరిమితులకు లోబడి తెచ్చిన అప్పులను ఒక అభివృద్ధి కోసం ఉపయోగించి ఉంటే రాష్ట్ర ఆదాయం పెరగడంతో పాటు లోటు బడ్జెట్ నుంచి మిగులు బడ్జెట్ కి వచ్చే పరిస్థితి ఉండేది. దురదృష్టం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ కు పట్టిన క్యాన్సర్ తలా పది రూపాయలు పంచితే గెలుస్తాము. అలాగే విపరీతమైన దోపిడీ, ఒకప్పుడు దోపిడీ ఎమ్మెల్యేలు మంత్రుల స్థాయిలో ఉండేది. ఈ రోజు దోపిడీ అన్ని స్థాయిలకు కూడా పాకింది. గ్రామ స్థాయిలో ఉన్న నాయకులకు కూడా ప్రభుత్వ నిధులను జీతాల రూపంలోనూ లేదా కొత్త కొత్త పథకాల రూపంలోనూ దోచిపెట్టే పరిస్థితి. దాంతో తెచ్చిన అప్పు మొత్తం వృధా అయిన పరిస్థితి అనుకోవాలి.